జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురవుతుంటాయి. ప్రతి అడుగు వెనుక ఒక ప్రశ్న. నేను చెడు చేయలేదు, మరి ఈ కష్టం ఎందుకు శివయ్యా? చాలామంది అడుగుతారు. పాపం చేసినవాళ్లు సుఖంగా బ్రతుకుతున్నారు, భక్తులు మాత్రం కన్నీళ్లు కారుస్తున్నారు. కానీ నిజం, మనకు కనిపించే జీవితం కర్మ ఫలితాల సముద్రంలో ఒక బుడగ మాత్రమే. ఒక చిన్న ఊరిలో ఓ భక్తుడు ఉండేవాడు. రోజూ శివాలయంలోకి వెళ్లి దీపం వెలిగించేవాడు. ఓం నమః శివాయ అనే ఒక్క మాటతో జీవించేవాడు. కాని కాలం అతని మీద దయ చూపలేదు. ఆయన భార్య అనారోగ్యం పాలైంది, వ్యాపారం కూలిపోయింది, స్నేహితులు దూరమయ్యారు. ఒక రాత్రి కన్నీళ్లతో ఆకాశం వైపు చూసి అడిగాడు, శివయ్య, నేను ఎవరికి హాని చేయలేదు, మరి నువ్వు ఎందుకు నన్ను పరీక్షిస్తున్నావ్? నిశ్శబ్దం మాత్రమే వచ్చింది. చంద్రకాంతిలో అతని నీడ కూడా కరిగిపోయినట్టుంది. ఆ రాత్రే దేవాలయంలోకి వెళ్లి శివలింగం ముందు కూర్చున్నాడు. దీపం తళతళలాడుతుండగా అతని హృదయం అణగారిపోయింది. శివయ్య, నువ్వు నిజంగా ఉన్నావా? ఉంటే నాలాంటి భక్తుడి కష్టం ఎందుకు? ఆ స్వరంలో నిస్సహాయత ఉంది, కాని నమ్మకం కూడా ఉంది. ఆ కన్నీళ్లు రుద్రాక్షలాగా నేలపై పడుతున్నాయి. అతను అలసిపోయి నిద్రపోయాడు. కలలో నల్లటి గాలిలో ఒక కాంతి కనిపించింది. ఆ కాంతి మధ్యలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. జటాజూటం నుండి గంగ ప్రవహిస్తుంది. కంఠంలో నాగు, కనులలో శాంతి. శివుడు మృదువుగా నవ్వుతూ అన్నాడు, బిడ్డా, నువ్వు నన్ను తప్పుపట్టావు, కానీ కర్మను కాదు. నేను నీ జీవితాన్ని నియంత్రించను. నీ కర్మే నీ మార్గాన్ని నిర్ణయిస్తుంది. భక్తుడు వణికిపోయాడు. అయితే శివయ్య, పాపం చేసినవాళ్లు సుఖంగా ఉన్నారు కదా? శివుడు చిరునవ్వుతో చెప్పాడు, నువ్వు ఇప్పుడు చూస్తున్నది క్షణిక ఫలం, కాని నేను చూస్తున్నది జన్మల మార్గం. వారు సుఖంగా ఉన్నట్టు కనిపిస్తారు, కాని వారి ఆత్మ భయంతో వణుకుతోంది. నీవు కష్టంలో ఉన్నావు, కాని నీ ఆత్మ మేల్కొంటోంది. శివుడు తన త్రిశూలాన్ని నేలపై ఉంచి అన్నాడు, ఈ ప్రపంచం రెండు శక్తుల మీద నిలిచింది, పాపం మరియు పుణ్యం. కాని అవి శిక్షలు, బహుమతులు కావు. అవి నేర్పే పాఠాలు. పాపం నీకు నీ తప్పును చూపిస్తుంది, పుణ్యం నీలో ఉన్న దయను పెంచుతుంది. నువ్వు ఎన్నిసార్లు పడిపోయినా లేచే ధైర్యమే నిజమైన భక్తి. భక్తుడు కళ్ళు తెరిచాడు. సూర్యోదయం కాంతి దేవాలయంలో పడింది. అతని మనసులో ఒక శాంతి. ఆ రోజు నుంచి అతను ప్రార్థన మార్చుకున్నాడు. శివయ్య, నా కష్టం తీయు అని కాదు, శివయ్య, నా మనసు దృఢంగా ఉండు అని ప్రార్థించేవాడు. కష్టాలు ఇంకా ఉన్నాయి, కాని ఆత్మ శాంతించింది. ఎందుకంటే ఇప్పుడు అతనికి తెలుసు, కర్మ శివుడి శిక్ష కాదు, మన జీవితం సత్యాన్ని నేర్పే మార్గం. శివుడు అన్నట్టు, జీవితం ఒక పరీక్ష కాదు బిడ్డా, అది ఒక పరివర్తన. ప్రతి కన్నీటి వెనుక ఒక జ్ఞానం దాగి ఉంటుంది. దాన్ని తెలుసుకున్నవాడే నిజమైన భక్తుడు. ఆ రాత్రి గాలి కూడా నిశ్శబ్దంగా మారిపోయింది. దేవాలయం లోపల కేవలం ఒక దీపం మాత్రమే మసకబారుతూ వెలుగుతుంది. భక్తుడు శివలింగం ముందు కూర్చున్నాడు. అతని చేతులు వణుకుతున్నాయి. హృదయం ముక్కలైపోయినట్టు ఉంది. శివయ్య, నువ్వు నిజంగా ఉన్నావా అని మెల్లగా అడిగాడు. ఆ స్వరం కన్నీళ్లతో నిండిపోయింది. నేను ప్రతిరోజూ నీ పేరు జాపస్టనా. ప్రతి ఉదయం నీకు దీపం వెలిగిస్తా. ప్రతి రాత్రి నీకు నమస్కరిస్తా. అయినా నాకు ఎందుకు కష్టం వస్తుంది శివయ్యా? ఆ మాటలతో గాలి ఆగిపోయినట్టుంది. దేవాలయ గోపురం పై నుండి బెల్లం పతంగులా ఒక ఆకులు కింద పడింది. ఆ ఆకుతో పాటు అతని కన్నీళ్లు నేలపై జారాయి. పాపం చేసిన వాళ్లు సుఖంగా ఉన్నారు శివయ్య. భక్తులు మాత్రం కన్నీళ్లతో బ్రతుకుతున్నారు. ఇది న్యాయమా అని అడిగాడు దుఃఖం, కోపం, నిస్సహాయత కలిసిన స్వరంతో. ఆ రాత్రి నిశ్శబ్దంలో భక్తుడు నేలపై పడిపోయాడు. ఆశ లేకుండా. కాని ఒక మాట మాత్రం అతని పెదవులపై నిలిచిపోయింది. ఓం నమః శివాయ. ఆ పదం శూన్యంలో కలిసిపోయిన క్షణంలోనే దేవాలయం అంతా ఒక కాంతి విరజిమ్మింది. గాలి కదిలింది. దీపం వెలుగు జ్వలించింది. అతని చుట్టూ ఒక మృదువైన నీలి వెలుగు వ్యాపించింది. అతని మనసు ఒక శాంతి తరంగంలాగా మారింది. నిద్రలోకి జారిపోతూ అతను చివరిగా వినిపించిన శబ్దం బిడ్డా అని ఒక మృదువైన స్వరం. ఆ స్వరం వినిపించగానే అతను ఒక్కసారిగా ఒక కాంతిలోకంలో నిలబడ్డాడు. ముందు దిక్కున ఆకాశం నీలిరంగులో ముంచబడి ఉంది. జటాజూటం నుండి గంగా ప్రవహిస్తోంది. కంఠంలో నాగు చుట్టుకుంది. కన్నులలో కరోనా, ముఖంలో ప్రశాంతత. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ క్షణంలో భక్తుడి శరీరం మొత్తం వణికిపోయింది. కన్నీళ్లు స్వయంగా వచ్చి నేలపై పడుతున్నాయి. శివయ్య, నువ్వేనా ఇది? నిజంగానే నువ్వేనా అని వణుకుతూ అడిగాడు. శివుడు చిరునవ్వుతో అన్నాడు, బిడ్డా, నీవు ఎంతకాలంగా నన్ను పిలుస్తున్నావు? ఇప్పుడు సమయం వచ్చింది నీ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి. భక్తుడు చేతులు జోడించాడు. శివయ్య, నాకు ఒక్క సందేహం. పాపం చేసినవాళ్లు సుఖంగా ఉన్నారు. నిజాయితీగా బ్రతికేవాళ్లు మాత్రం బాధపడుతున్నారు. ఇది నీ లీలా? శివుడు మృదువుగా నవ్వాడు. లేదు బిడ్డా, ఇది నా లీలా కాదు, ఇది కర్మ లీలా. నేను ఎవరికీ శిక్ష ఇవ్వను, ఎవరికీ బహుమతి ఇవ్వను. నేను కేవలం సాక్షి మాత్రమే. నీ గత జన్మలో నాటిన విత్తనాలు ఇప్పుడు ఫలితంగా వస్తున్నాయి. నీ మనసులోని ఆలోచనలే నీ భవిష్యత్తును సృష్టిస్తాయి. భక్తుడు అయోమయంగా చూశాడు. అంటే శివయ్య, మనం అన్నీ ముందే రాసుకున్నామా? శివుడు సమాధానం ఇచ్చాడు. రాసుకున్నది కాదు బిడ్డా, ఎంచుకున్నది. ప్రతి జన్మలో నువ్వు నీకు కావాల్సిన పాఠం నేర్చుకోవడానికి నీ ఆత్మే మార్గం ఎంచుకుంటుంది. నీ కష్టం శిక్ష కాదు, నీ ఆత్మ ఎదగడానికి వచ్చిన అవకాశం.
ఆ మాట విన్న భక్తుడు మౌనమయ్యాడు. అతని హృదయంలో ఒక కొత్త శాంతి ఆవహించింది. శివుడు దగ్గరికి వచ్చి భక్తుడి తలపై చేయి వేసి అన్నాడు, నీ బాధను భయపడవద్దు. ఆ బాధలోనే జ్ఞానం దాగి ఉంటుంది. నీ కన్నీటి వెనుక ఒక వెలుగు ఉంది. దానిని చూడగలిగితేనే నీవు నిజమైన భక్తుడు అవుతావు. ఆ మాటలతో ఆ లోకం మొత్తం ప్రకాశించింది. భక్తుడి ఆత్మ ఒక కాంతి తరంగంలా మారి విస్తరించింది. ఆ కాంతి మధ్యలో శివుడు మృదువుగా నిలబడ్డాడు. భక్తుడు ఇంకా మౌనంగా ఉన్నాడు. అతని హృదయం ఒక్కసారిగా ప్రశాంతంగా మారింది. శివుడు తన త్రిశూలాన్ని నేలపై ఉంచి అన్నాడు, బిడ్డా, కర్మ అంటే చాలా మందికి శిక్షలా అనిపిస్తుంది. కాని నిజంగా అది ఒక గురువు. పాపం నీకు నీ తప్పును చూపిస్తుంది. పుణ్యం నీలో ఉన్న ప్రేమను పెంచుతుంది. రెండూ నీకు అవసరమే. ఎందుకంటే పాపం లేకపోతే దయపుడదు. పుణ్యం లేకపోతే కరోనా నిలవదు. భక్తుడు శ్రద్ధగా విన్నాడు. శివుడు కొనసాగించాడు. ఈ ప్రపంచం రెండు శక్తుల మీద నిలిచింది, ప్రవాహం మరియు ప్రతిప్రవాహం. జీవితం సుఖంగా ఉండటం అంటే కర్మలు లేవు అని కాదు. అది కర్మ సమతుల్యంలో ఉన్నదని అర్థం. నీ కష్టాలు నీకు శిక్ష కాదు బిడ్డా. నీ ఆత్మ ఎదగడానికి వచ్చిన పరీక్షలు. భక్తుడు కళ్లలో కన్నీళ్లు తెచ్చుకున్నాడు. శివయ్య, అంటే నా జీవితం అంతా బాధతోనేనా? శివుడు చిరునవ్వుతో అన్నాడు, బాధ కూడా ఒక దీవెనే బిడ్డా. బాధ లేకపోతే మనిషి దైవాన్ని గుర్తించడు. దైవాన్ని గుర్తించకపోతే తనలోని ప్రేమను కనుగొనడు. నీ జీవితంలో వచ్చే ప్రతి కష్టం నీ ఆత్మను మలిచే ఒక దివ్య అగ్ని. ఆ అగ్ని నిన్ను దహించదు, నిన్ను దివ్యముగా చేస్తుంది. భక్తుడు నిశ్శబ్దంగా శివుడి ముఖం చూస్తూ నిలబడ్డాడు. ఆ కన్నులలో కరుణ, ప్రేమ, శాంతి. శివుడు తన చేయి భక్తుడి గుండెపై ఉంచి అన్నాడు, నీ భక్తి కన్నీళ్లలో కాదు బిడ్డా, నీ సహనంలో ఉంది. నీవు మౌనంగా ఉన్నా నిన్ను నేను వింటున్నాను. నీ నమ్మకం ఎప్పటికీ వ్యర్థం కాదు. నీ కర్మ నిన్ను నాతో కలుపుతుంది. అది నీ భవితవ్యానికి తాళం చెవి. ఆ మాటలతో భక్తుడి గుండె కాంతితో నిండిపోయింది. చుట్టూ గాలి సుగంధమైంది. నిన్నటి చీకట్లు సూర్యోదయంలా కరిగిపోయాయి. శివుడు మెల్లగా ఆకాశం వైపు చూశాడు. గంగ ప్రవాహంలాగా ఆయన మాటలు నిశ్శబ్దంలో వినిపించాయి. బిడ్డా, మనిషి భగవంతుణ్ణి ఎప్పుడూ బయట వెతుకుతాడు. కాని నేను బయట కాదు, నీ హృదయంలోనే ఉన్నాను. నువ్వు ప్రతిసారి ఓం నమః శివాయ అని పలుకుతావు కదా. ఆ ఒక్క మాటతోనే నేను నీలో మేల్కొంటాను. కాని గుర్తు పెట్టుకో, భక్తి అంటే భయపడటం కాదు. భక్తి అంటే తెలుసుకోవడం. నువ్వు కర్మని దోషిగా చూడకు. అది నీకు సత్యం నేర్పే శివస్వరూపం. భక్తుడు తలదించుకున్నాడు. కన్నీళ్లు వదిలాడు. కాని ఈసారి వాటిలో బాధలేదు. ఆ కన్నీళ్లు శాంతి వర్షాల్లా అనిపించాయి. శివుడు చివరగా అన్నాడు, జీవితం పరీక్ష కాదు బిడ్డా, అది పరివర్తన. ప్రతి దుఃఖం వెనుక ఒక గమనిక ఉంటుంది. ప్రతి కన్నీటి వెనుక ఒక దీపం వెలుగుతుంది. నువ్వు ప్రేమతో నడుస్తే నీ ప్రతి అడుగు పుణ్యమవుతుంది. నువ్వు ద్వేషంతో నడిస్తే నీ ప్రతి శ్వాస పాఠమవుతుంది.
ఆ మాటలతో శివుడి కాంతి నెమ్మదిగా ఆకాశంలో కలిసిపోయింది. దేవాలయం నిండా ఆ శివతత్వ గంధం వ్యాపించింది. భక్తుడు కళ్ళు తెరిచాడు. తన చుట్టూ సూర్యకాంతి కమ్ముకుంది. శివలింగం ముందు దీపం ఇంకా వెలుగుతూనే ఉంది. అతను మెల్లగా చిరునవ్వు నవ్వాడు. ముందులాగా కాదు, లోతైన శాంతితో. అతను చేతులు జోడించి అన్నాడు, శివయ్య, ఇప్పుడర్థమైంది. నువ్వు నా జీవితాన్ని మార్చలేదు, నా చూపును మార్చావు. ఇకనుండి నేనెప్పుడు ఎందుకు నాతో కష్టం అని అడగను. ఈ కష్టం నన్ను ఏమి నేర్పుతోంది అని తెలుసుకుంటాను. ఆ మాటలతో అతను నేలపై నమస్కరించాడు. దీపం మంట కొంచెం తళతళలాడింది. అది శివుడి చిరునవ్వులా అనిపించింది. దేవాలయం గాలి చెబుతున్నట్టు అనిపించింది. ఓం నమః శివాయ. జీవితం అంటే సుఖం కోసం కదలడం కాదు, సత్యం కోసం మేల్కొనడం. శివుడు మనతో ఉంటాడు, ప్రశ్నలలో కాదు, మన సమాధానాలలో.